భారతదేశం మళ్ళీ పిలిస్తే పాకిస్తాన్తో యుద్ధానికి రెడీగా ఉన్న మీ మాజీ సైనికుడు పిఎస్ నాయుడు. జమ్మూ కాశ్మీర్లో అపారమైన అనుభవం ఉన్నటువంటి నేను అనేక ఆపరేషన్లో, అనేక ఆంబోస్ పెట్రోలింగ్లో పాల్గొనడం జరిగింది. పాకిస్తాన్ మొట్టమొదటిసారిగా ఎయిర్ స్ట్రైక్ అవంతిపుర అనే ప్రాంతంలో చేశారు. అక్కడ నేను పనిచేయడం జరిగింది. RR, Rashtriya Rifles head quarter Victor Force అనే అతి ముఖ్యమైన ఫోర్సు అక్కడ ఉంది. అటువంటి ఆర్ఆర్లో నేను పనిచేయడం జరిగింది. అవంతిపుర యూనివర్సిటీకి వెళ్ళే దారిలో నేను ఓ పోస్ట్లో 6 నెలలు ఉండడం జరిగింది. ఆ ప్రాంతం మీద అనేకమైన సందర్భంలో మేము పట్టు సంపాదించాం. సహచరుడు హవల్దార్ రామచంద్రన్ అనే ఘాతక్ ప్లటూన్లో అత్యున్నతమైన ఒక వ్యక్తిని నా కళ్ళ ముందే ఫైరింగ్లో ఉగ్రవాదులతో కోల్పోవడం జరిగింది. అది ఈనాటికి కూడా నా మనసుని దహించి వేస్తుంది. అయితే ఈనాడు ఈ కాల్పుల విరామాన్ని పాకిస్తాన్ ప్రకటించినప్పటికీ కూడా లష్కర్ తోయిబా, జైష్ మహమ్మద్ అనే ఉగ్ర సంస్థల్ని ఈనాటికి కూడా ప్రోత్సహిస్తుంది. మనం సరైన బుద్ధి చెప్పాలంటే అనుభవం ఉన్న వ్యక్తుల్ని మళ్ళీ పిలవండి, మేము వచ్చి మళ్ళీ దేశానికి సేవ చేస్తాం. అవంతిపూర్ నుండి శ్రీనగర్ కాన్వాయ్ ప్రొటెక్షన్లో 6 నెలలు నేను పనిచేశాను. అక్కడున్న పరిస్థితులన్నీ నాకు పూర్తి అవగాహన ఉంది. అందులో ముఖ్యంగా నేను స్నైపర్ రైఫిల్ ఫైరర్ని. కమాండర్ లెవెల్లో ఉదంపూర్లో రెండు మెడల్ కొట్టడం జరిగింది. అలాగే అరుణాచల్ ప్రదేశ్లో తేజ్పూర్ అనే కమాండ్లో అక్కడ మెడల్ కొట్టడం జరిగింది. మా యూనిట్కి నా గురించి చాలా తెలుసు. మన స్నైపర్ ఫైర్ చేసామంటే అందులో టార్గెట్ ఎప్పుడు కూడా మిస్ అయ్యే అవకాశం లేదు. అలాగే ఈనాడు పాకిస్తాన్ని మనం నీరుతో కొట్టచ్చు. సింధు జలాల ఒప్పందాన్ని మనం రద్దు చేసినట్టుగా అయితే ఇప్పుడు ప్రభావం చూపించకపోయినా వచ్చే 3-4 సంవత్సరాల్లో వాళ్ళకి 100% దాని ప్రభావం ఉంటుంది. ఇది ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎందుకంటే 80% తాగునీరు మన సింధు జలాల నుండి మాత్రమే పాకిస్తాన్కి వెళ్తున్నాయి. మనం ఆనాడు ఒప్పందంలో భాగంగా ఏ కారణం చేత ఇచ్చారని ఇప్పటికీ అర్థం అవ్వలేదు. మన నదులు మనం ఉపయోగించుకోకుండా వాళ్ళకి పంచిపెట్టడం జరిగింది. మన గౌరవ ప్రధానమంత్రి గారు సరైన నిర్ణయం తీసుకొని సరైన టైంలో సరైన దెబ్బ కొట్టారు. వరకు సీజ్‌ఫైర్ ఉంది. అయినా సరే ఈ ఉగ్రవాదులు ఈరోజు వరకు కూడా జమ్మూ కాశ్మీర్లో ప్రవేశించడం జరుగుతుంది. ఈ సీజ్‌ఫైర్ ఉల్లంఘించడం పాకిస్తాన్కి ఎప్పటి నుండో అలవాటు. మన యొక్క సైనిక సత్తా చూసినా కూడా ఈరోజు కూడా వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, మా కాడ అణువస్త్రాలు ఉన్నాయి, అణువస్త్రాలు ప్రయోగం చేస్తాము అనే ఒక బ్లాక్‌మెయిలింగ్ చేస్తూ ఉన్నారు. ఆ బ్లాక్‌మెయిలింగ్కి ఈనాడు చెల్లే అవకాశం లేదు. ఈనాడు ఎన్ని మిజైల్ ప్రయోగించినా భారతదేశాన్ని గడ్డ కూడా తాకలేకపోయారు. కారణం ఏంటంటే మా యొక్క డిఫెన్స్ సిస్టమ్ అంత దృఢంగా ఉంది. మీరు ఎటువంటి మిజైల్ వేసినా మమ్మల్ని తాకలేరు, ముద్దెట్టలేరు. మీ పాకిస్తాన్లో, మీ పాకిస్తాన్ మీడియా, మీ ప్రధానమంత్రులు, మీ డిఫెన్స్ మినిస్టర్లు అంతా తప్పుడు ఆరోపణలు చేస్తూ మీ ప్రజలు మభ్యపెడుతున్నారు. ఈరోజు భారతదేశంలో ఒక మిజైల్ కూడా తాకలేదు. అటువంటి S-400 system, Akash missile, అలాగే అనేకమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ భారతదేశం సొంతం. సొంత టెక్నాలజీతో ఎన్నో చేసిన సత్తా ఉన్న దేశం మమ్మల్ని, మా గోరు కూడా మీరు తాకలేరు. అది ఎప్పటికైనా గుర్తించుకోండి. గుర్తించుకొని నడిస్తే మున్ముందు మీ యొక్క భవిష్యత్తు బాగుంటుంది. మీరు ఉగ్రవాదులు పెంచి పోషిస్తున్నారు. అది ఎప్పటికైనా సరే మిమ్మల్ని కాటేయడం తప్పదు. ఇది అక్షరాల నిజం, సత్యం కూడా. మీరు ఎన్నో యుద్ధాలు ఓడిపోయి, ఇప్పటికీ కూడా మీరు ఎన్నో యుద్ధాలు ఓడిపోయి ఈరోజు మా మీద యుద్ధాన్ని మీరు ప్రకటించడం అనేది పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసిన దానితో సమానం. కాబట్టి మీరు ఎప్పటికీ గెలవలేరు కూడా ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాను. భారతదేశం యొక్క యూనిటీ అంత గట్టిది, అంత సామర్థ్యమైంది. సైన్యం ప్రపంచంలోనే నెంబరు 3 పొజిషన్లో ఉన్నటువంటి భారతదేశ సైన్యం ఒక ఇంచు కూడా కదపలేరు. జై హింద్, జై భారత్, భారత మాతాకి జై.